Hi all, myself Doctor E L S Jyothi, cornea, cataract and refractive surgeon, Doctor Rajasekhar Eye Hospital. Corneal ulcer ఎందువల్ల వస్తుంది, అసలు ఎవరికి కార్నియల్ అల్సర్ వస్తుంది, ఎవరికి ఎక్కువ ప్రీడిస్పోజ్డ్ అని తెలుసుకుందాం. సో కంటికి ఏదైనా గాయం తగిలినప్పుడు, అది యూజువల్గా మనము డ్రైవ్ చేసేటప్పుడు అవుట్డోర్స్లో వెళ్ళినప్పుడు ఏదైనా దుమ్ము పడినా, కంట్లో ఏదైనా నలకబడిన తర్వాత రుద్దడం నలపడం చేసినా, లేదా సాధారణంగా అగ్రికల్చరల్ వర్కర్స్కి అంటే ఫార్మర్స్కి పొలాల్లో వెళ్ళినప్పుడు ఏదైనా మొక్క యొక్క ఆకులు కానీ కొమ్మలు కానీ ముళ్ళు కానీ గుచ్చుకున్నప్పుడు కూడా అల్సర్ అనేది ఎక్కువగా వచ్చేదానికి అవకాశం ఉంటుంది. సో ఏదైనా గాయం తగిలినా లేదా ఏదైనా కంట్లో పడినా కూడా ఎంబటే దాన్ని రుద్దడం నలపడం చేయకూడదు. అది చాలా ఇంపార్టెంట్ ప్రికాషన్ అనమాట. అండ్ ఎవరికి ఇవి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి అంటే కార్నియల్ అల్సరు డయాబెటీస్ పేషెంట్స్కి ఎక్కువ సివియర్గా వచ్చే అవకాశం ఉంటుంది. అదేవిధంగా డ్రై ఐ పేషెంట్స్ అంటాం, అంటే కంట్లో తడి ఆరిపోయే వాళ్ళకి చిన్న డస్ట్ పడ్డా కూడా కంటిలో ఉండే తేమ నుంచి మనకి డస్ట్ అనేది సాధారణంగా బయటికి వెళ్తుంది. సో ఇలా డ్రై అయి ఉండే వాళ్ళకి ఆ డస్ట్ అనేది కంటి నుంచి బయటికి వెళ్ళదన్నమాట. అందువలన తొందరగా వాళ్ళకి ఇన్ఫెక్షన్ వస్తుంది. సో డ్రై అయ్యి డయాబెటీస్ మెలిటస్, తర్వాత కాంటాక్ట్ లెన్స్ యూజర్స్ అంటాం మనం, అంటే కాంటాక్ట్ లెన్స్ యూజ్ చేసే వాళ్ళకి కూడా ఈ కంట్లో కార్నియల్ అల్సర్స్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటుంది.